తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత అయినటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ గారి యొక్క తొంభై ఒకటవ జయంతి వేడుకలను స్థానిక కరీంనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ చౌరస్తాలో వివిధ విశ్వబ్రాహ్మణుల సంఘాల మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను నిర్వహించారు. విశ్వకర్మ వేదిక సదాశ్రీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్రం విశ్వబ్రాహ్మణులే అందరూ కలిసికట్టుగా జయంతి జరుపుకుంటున్నారు. ఒక విశ్వబ్రాహ్మణులే కాక ప్రొఫెసర్ జయశంకర్ సార్ అందరి వాడు. తెలంగాణ ఈరోజు సిద్ధించడానికి ప్రధానమైన కారణం ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆనాడు తెలంగాణ కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం వహించి కేసీఆర్ గారిని వేలుబట్టి ముందుకు నడిపించి తెలంగాణ సాధనలో ఎంతో ముందుండి ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడిన ఈ తెలంగాణ మనం అందరం చూస్తున్నాం. కానీ వారు లేకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుంది. మరియు సెక్రటరియట్ సచివాలయం కాడ కానీ ట్యాంకు బండ కానీ వారి విగ్రహం ఏర్పాటు చేసి అన్ని గతంలో మేము కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డిమాండ్ చేసినాం. అన్ని జిల్లా కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాలను నెలకొల్పి జయంతిని, వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లోజు రాజు.
అధికార అధికారులకు ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారు, అంబేద్కర్ జయంతి చేస్తూ ఉన్నారు, గాంధీ జయంతి చేస్తూ ఉన్నారు, అన్న అన్న దాంతో పాటుగా మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు తిప్పారపు శ్రీనివాస్, విశ్వబ్రాహ్మణ.
గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, అయ్యా దయచేసి జయశంకర్ సార్ని ఆ మన జాతి పితగా మీరు ప్రకటించండి. అలాగే వారి కాంస్య విగ్రహాన్ని మీరు సచివాలయంలో మరి స్థాపించాలని కోరుకుంటున్నాము. ఇది చేసేది ఉంటే సమాజం మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. మీరు జయశంకర్ సార్కి చాలా గౌరవం ఇస్తున్నారు, ఇది దృష్టిలో పెట్టుకొని మళ్ళీ చెప్తున్నాము. ఇట్లు గద్దె జగదీశ్వరాచారి, వేవా అసోసియేషన్, కరీంనగర్.
జై జయశంకర్ సార్. ఈరోజు తెలంగాణ జాతిపిత ఆచార్య జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా అధికారికంగా చేపడుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో కరీంనగర్ పట్టణంలో మరి ప్రముఖుల యొక్క విగ్రహాల వద్ద వారి యొక్క జయంతుల్ని ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో అదే విధంగా ఆ జయశంకర్ సార్ యొక్క విగ్రహం దగ్గర కూడా మాకు అలాంటి స్టేజ్ కావాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ వేదిక ఏర్పడడం జరిగింది. ఇది ఒక అధికారికంగానే కాదు, సకల జనులు, సబ్బండ వర్గాలు, తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి ప్రతి కుల సంఘాలు, మత మతపరమైనటువంటి కానీ వర్గపరమైన ఎవరైనా సరే ఈ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంత ప్రజల కోసం ఆయన నిరంతరం అరవై సంవత్సరాల పాటు తన జీతం జీవితం మొత్తం తెలంగాణకే అంకితం చేసి చేసినటువంటి ఒక మహనీయుల్ని మరి ఒకే వేదిక మీదకి తీసుకురావాలనేటువంటి క్రమంతో ఇక్కడ ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరి వారి యొక్క వారి వారి అభిప్రాయాల్ని వెలిబుచ్చడానికి కోసం గతంలో జరిగినాయి, అతను చేసినటువంటి ఒక సేవలను స్మరిస్తూ రాబోయే తరంలో కూడా, రాబోయే రోజుల్లో కూడా సబ్బండ వర్గాలకి ఆ యొక్క తెలంగాణ యొక్క రాష్ట్ర ఫలితాలని అందించేయడానికి కోసం మరి కార్యాచరణ చేయడానికి కోసం కూడా ఈ వేదిక ఉపయోగపడుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
తెలంగాణ ఉద్యమానికి ఊపిరి, తెలంగాణ సాధకుడు, తెలంగాణ జాతిపిత అయినటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి తొంభై ఒకటవ జయంతిని ఈరోజు విశ్వకర్మ సంఘాలు మరియు ఇతర రచయితల సంఘాలు, ప్రజా సంఘాలు అందరి ఆధ్వర్యం లోపల ఈనాడు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈనాడు ఆచార్య జయశంకర్ గారిని మనం నిరంతరం స్మరణలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దశాబ్దాల తెలంగాణ కలను సాకారం చేసింది జయశంకర్ సార్. తన.